అసలు వీడెవడు ఏం చేసి ఉంటాడు వీళ్ళు ఖర్చు పెట్టి మరీ వీడు కటౌట్ ఎందుకు తగలబెడుతున్నారు ఇలాంటి కన్ఫ్యూషన్స్తో మీ బ్రెయిన్ ని స్ట్రెయిన్ చేయకండి ఇదంతా తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి రండి विराट है కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా మారదని గ్యారంటీ నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చేయొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మని అడగను అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చేయొచ్చా బేబీ ఇది తాగొచ్చా బేబీ ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం ఏంటి దుర్మార్గం ఐ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ గుర్తు వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేస్ ఉమెన్ అన్నారు గర్ల్స్ దీన్ని మీరు తిప్ప ఆలోచించుకోండి అలాగే ఫర్ ఎవ్రీ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఆల్సో ఎ ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే unsuccessful మెన్ ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛక పథకమని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం we are losing our damn మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తారంటే ఎదటు వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ ఏ ఫ్యాక్ట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో లవ్ స్టోరీ ఉందని తనకి బ్రేక్అప్ అయిందని అలాంటిది ఏమి లేదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంత ఈ మహానుభావుల బోధన మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మోడ జీవితం మన గోల్ ఏంటి మన ఏంటండి ఇవి అన్ని పుచ్చలు తెచ్చారు కాస్త చూసుకుని అవ్వచ్చు కదా అసలు ఎలా ఉండాలి తోని అని ఎన్ని సార్లు చెప్పాలి పోతా పోతా దీన్ని నా గంట కట్టి నీతో పాటు మన సంత్రం కూడా తీసిపోయే కదా నువ్వు అవి కదా ఒకడు బాగా ఉన్నావుగా బాగానే ఉన్నావుగా ఆయా ఆ మాయ నువ్వు వచ్చిన ఇన్స్పిరేషన్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది మాయ సూపర్ ఆ ఇంటికేం కావాలో చూసుకోవడం చేత కదా కానీ ఇలాంటివన్నీ బాగా కంట్రోల్లో ఉందా బటికెల్లదా ఎరా నీకన్నా పొద్దునాల్సిన పర్లేదా నాకు బుద్ధి లేదు గనక కనీసం ఈయనన్నా జాగ్రత్త పడమని చెప్తున్నా ఈ నస రోజు ఉండేది పెళ్ళొద్దురా అని మొత్తుకున్నాడు అన్నాడాడు ఎలా ఉండేవాడు ఏజ్ బాయ్ లా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బాయ్ లా తయారయ్యో ఉండేవాడు పాపం అది చూస్తే ఎలా ఉండేది పెళ్లి చేసుకున్నాడు అతను కాన్ఫిడెన్స్ పోయింది ఎవడు మాత్రం ఇండేది లేదు కదా చూసుకోవచ్చుగా చూసుకోవచ్చా ఇక్కడ చూసుకునే చూసుకోవడానికి

రేపు ఫేర్వెల్ కి వస్తున్నావు కదా పక్కా థాంక్స్ టు మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద ఫ్యాకల్టీ నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి మన ఐడియాలజీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న రోజు ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు సోలో బతుకే దాట్స్ గుడ్ నెక్స్ట్ ఏం భయ్యా తెలుసుకుని చేస్తారా ఏం చేస్తాను మీ పరిస్థితి ఏంటి భయ్యా ధర్మరాజ్ అడుగుకి వెళ్తే మిగతా పాండు ఆశీర్వేతారంట్రా మేము ఆడుతుంటే విరాట్ నీతో కొంచెం మాట్లాడాలి చెప్పు లేదు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రాగ్ జైకు మాట్లాడి చెప్పు మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి ఐ లవ్ యూ నీకు చిప్పు స్లిప్ అయిందా అసలు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే కాలం ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన అద్దెలు సొంత కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను లవ్ ఇస్తుంటే ఒత్తంటున్నా రేపు నీకు కావాలని